అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక గొప్ప యుద్ధంలో జరిగిన ఒక చాలా కీలకమైన, కొంచెం సంక్లిష్టమైన నైతిక ఘట్టాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఇక్కడ అసలు ప్రశ్నేంటంటే, ఒక విజయం కోసం ఎంత దూరం వెళ్ళొచ్చు? అంటే ఒక ధర్మయుద్ధంలో గెలవటం కోసం అబద్ధం చెప్పొచ్చా? ఇది సమర్థనీయమేనా? ఈ మొత్తం కథనానికి ఇదే గుండెకాయలాంటి ప్రశ్న. సరే, ఈ ప్రశ్నను మనసులో పెట్టుకుని అసలేం జరిగిందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇక యుద్ధభూమికి వస్తే అక్కడ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది. ఓటమి దగ్గర పడుతుండటంతో యువరాజు దుర్యోధనుడు నిరాశతో ఉన్నాడు. ఆ కోపంలో తన సొంత సేనాధిపతి ద్రోణాచార్యుడినే నిలదీస్తున్నాడు. దుర్యోధనుడిలోని నిరాశ ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అతను ఏకంగా ద్రోణుడి విధేయతనే అనుమానిస్తాడు. మీరు నావైపుండి యుద్ధం చేస్తున్న మాట నిజమే, కాని మీ మనసు మాత్రం పాండవుల గెలుపునే కోరుకుంటోంది. మీ ఫేవరెట్ స్టూడెంట్ అర్జునుడి మీద మీకున్న ఆ ప్రేమే మన ఓటమికి అసలు కారణం అని చాలా తీవ్రంగా నిందిస్తాడు. ఈ ఆరోపణ వినగానే ద్రోణుడికి విపరీతమైన కోపం వస్తుంది. ఆయన, ఏంటి, అర్జునుడ్ని నువ్వు చంపగలనని అనుకుంటున్నావా? అరే, దేవతలు కూడా అతన్ని ఓడించలేరు. అసలు ఈ యుద్ధాన్ని మొదలుపెట్టిందే నువ్వు అని గర్జిస్తాడు. చూడండి, ఇక్కడ ద్రోణుడు తన గౌరవాన్ని కాపాడుకుంటూనే దుర్యోధనుడి అహంకారాన్ని, ఈ మొత్తం గొడవకు అతనే కారణమన్న నిజాన్ని ముఖం మీద చెప్పేస్తాడు. ఇక తన విధేయతను నిరూపించుకోవాలి కదా. ఆ కోపంతో, ఆగ్రహంతో ఉన్న ద్రోణుడు తన పూర్తి శక్తిని తనలోని ఆ భయంకరమైన యోధుడిని పాండవ సైన్యం మీదకు వదిలేస్తాడు. ఇక ఇక్కడి నుంచి యుద్ధం మామూలుగా ఉండదు, ఒక ప్రళయంలా మారిపోతుంది. ద్రోణుడి ప్రతాపం ఒక విధ్వంసంలా సాగింది. ముందుగా మహామహుళ్లైన ద్రుపద మహారాజు, విరాట మహారాజులను సంహరిస్తాడు. అక్కడతో ఆగలేదు. ద్రుపదుడి ముగ్గురు మనవళ్లను, బాహ్లిక మహారాజును కూడా చంపేస్తాడు. చివరికి చేది, పాంచాల, సృంజయ సైన్యాలను పూర్తిగా ఒక్కరు మిగలకుండా నాశనం చేస్తాడు. పాండవ సైన్యం మొత్తం ముక్కలైపోతుంది. ద్రోణుడికి ఎదుర్కోవడం ఎంత కష్టమో, ఎంత అసాధ్యమో ఈ సీను మనకు చూపిస్తుంది. చివరికి అంతటి బలశాలి అయిన భీముడి రథం కూడా నాశనమైపోతుంది. ఇక నకులుడైతే వెనక్కి తగ్గక తప్పలేదు. కళ్ల ముందే తన తండ్రి చనిపోవడాన్ని చూసిన ద్రుపదుడి కుమారుడు ధృష్టద్యుమ్నుడు కోపంతో ఊగిపోతాడు. అతను ముందుకు దూకి, ఈరోజు నేను ఆ ద్రోణాచార్యుణ్ణి చంపేస్తాను. ఒకవేళ నేను ఫెయిలైతే నా క్షత్రియ జీవితాన్ని, నా హక్కులను కూడా వదిలేస్తాను అని భీకరమైన ప్రతిజ్ఞ చేస్తాడు. సరే, ఇప్పుడు ఈ భీకరమైన యాక్షన్ నుంచి కథనం ఒక్కసారిగా తీవ్రమైన నిరాశలోకి వెళుతుంది. పాండవులకు అర్థమవుతుంది తాము ఓటమి అంచున ఉన్నామని, ఇది గెలవలేని యుద్ధమని వాళ్లకు తెలిసిపోతుంది. ఈ స్టేజిలో పాండవులు తమ గెలుపు మీద ఆశలు పూర్తిగా వదిలేసుకున్నారు. ఆ భయంకరమైన ద్రోణాచార్యుణ్ణి ఎదురుగా నిలబడి యుద్ధం చేసి చంపటం ఎవరివల్ల కాదు అనే ఒక నిర్ధారణకు వచ్చేస్తారు. వాళ్ల యుద్ధ వ్యూహాలన్నీ విఫలమైపోయాయి.
సరిగ్గా ఇలాంటి సమయంలో శ్రీకృష్ణుడు ఒక కీలకమైన మాట అంటాడు. ఆ మహానుభావుడైన ద్రోణాచార్యుణ్ణి మనుషులు కాదు కదా, దేవతలు కూడా ఓడించలేరు. అతన్ని గెలవాలంటే మనం ఏదైనా కొత్త వ్యూహాన్ని ఆలోచించాల్సిందే. అంటే ఇది కేవలం బలంతో గెలిచే యుద్ధం కాదు, బుద్ధిబలం వాడాలి అని ఆయన సూచిస్తాడనమాట. ఇక ఇక్కడి నుంచి కథ ఆయుధాలతో చేసే యుద్ధం నుంచి నైతిక విలువల యుద్ధం వైపు మలుపు తీసుకుంటుంది. గెలుపు కోసం ఎంతవరకు రాజీ పడొచ్చు అనే ప్రశ్న ఇప్పుడు అందరి ముందు నిలుస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక చాలా వివాదాస్పదమైన ప్లాన్ ముందుకు తెస్తాడు. ఆయనంటాడు, ద్రోణుడికి ఉన్న ఏకైక బలహీనత అతని కొడుకు అశ్వత్థామ. మనం వెళ్ళి అజేయుడైన మీ కొడుకు అశ్వత్థామ చనిపోయాడు అని ద్రోణుడికి చెబితే ఎలా ఉంటుంది? కాని ధర్మరాజు యుధిష్ఠిరుడు ఈ ఆలోచనను వెంటనే చాలా గట్టిగా తిరస్కరిస్తాడు. అలాంటి విజయం నాకు అస్సలు వద్దు, నేను నా జీవితంలో ఎప్పటికీ అబద్ధం చెప్పను అని తేల్చి చెప్పేస్తాడు. ఈ ప్లాన్లోని అసలు సిసలు నైతిక సంఘర్షణ ఇక్కడే మొదలవుతుంది. ఇక్కడ మనకు రెండు విభిన్నమైన ధర్మసూక్ష్మాలు కనిపిస్తాయి. ఒకవైపు యుధిష్ఠిరుడు. ఆయన దృష్టిలో ఫలితం ఏదైనా సరే అబద్ధం చెప్పడం ఎప్పుడూ అధర్మమే. మరోవైపు శ్రీకృష్ణుడు. ఆయన వాదన ఏంటంటే, ధర్మాన్ని నిలబెట్టడానికి చెప్పే అబద్ధం పాపం కాదు, ఎంతో మంది ప్రాణాలను కాపాడటమే అసలైన కర్తవ్యం. సరే, ఇప్పుడు కృష్ణుడు ఒక తెలివైన మార్గాన్ని ఆలోచిస్తాడు. ఒకవైపు మోసం చేయాల్సిన అవసరం ఉంది, మరోవైపు యుధిష్ఠిరుడు అబద్ధం చెప్పడు. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసే ఒక మాస్టర్ ప్లాన్ అన్నమాట. అలా అశ్వత్థామా వ్యూహం పుట్టింది. చూడండి, ప్లాన్ ఇది. స్టెప్ వన్, ద్రోణుడి బలహీనతను వాడుకోవడం. తన కొడుకు చనిపోయాడని నమ్మితేనే ఆయన ఆయుధాలు కింద పెడతాడు. స్టెప్ టూ, ఒక నిజాన్ని సృష్టించడం. భీముడు అశ్వత్థామ అనే పేరున్న ఒక ఏనుగును చంపాలి. స్టెప్ త్రీ, ఈ వార్తను ఎవరు చెప్పాలి? సత్యవంతుడైన యుధిష్ఠిరుడే చెప్పాలి. ఇక ఫైనల్ స్టెప్, మోసం. యుధిష్ఠిరుడు అశ్వత్థామా హతః అని చెప్పగలడు. ఇది టెక్నికల్గా నిజమే, కాని ద్రోణుడిని తప్పుదారి పట్టించడానికి ఉద్దేశించబడింది. సరే, ప్లాన్ ప్రకారం మొదట భీముడు ఈ వార్తని యుద్ధభూమిలో గట్టిగా అరిచి చెప్పాడు. కాని తన కొడుకు అజేయుడని ద్రోణుడికి బాగా తెలుసు. అందుకే ఆ మాటల్ని అస్సలు నమ్మలేదు. అంటే ఈ అబద్ధం ఫలించాలంటే ద్రోణుడు గుడ్డిగా నమ్మే ఒక్క వ్యక్తి నోటి నుండి ఆ మాట రావాలి. అప్పుడు ద్రోణుడు ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే తన సత్యసంధతకు మారుపేరైన ధర్మరాజు యుధిష్ఠిరుడు వైపు తిరిగాడు. యుధిష్ఠిరా, నా శిష్యుల్లో నేను గుడ్డిగా నమ్మేది నిన్నే. నిజం చెప్పు, అశ్వత్థామా చనిపోయాడా అని అడిగాడు. ఇంకేముంది, ఇది ధర్మరాజుని ఊహించని ఒక నైతిక సందిగ్ధంలోకి నెట్టేసింది. ఒకవైపు కృష్ణుడి ఒత్తిడి, మరోవైపు విధిరాత. వీటికి తలొగ్గి యుధిష్ఠిరుడు చివరికి ఆ వినాశకరమైన మాటల్ని బిగ్గరగా పలికేశాడు. అశ్వత్థామా హతః.
కాని ఆ తర్వాత పూర్తి నిజాన్ని, అంటే చనిపోయింది అశ్వత్థామ అనే ఏనుగని చాలా నెమ్మదిగా అన్నాడు. కాని అదే సమయానికి శ్రీకృష్ణుడు తన పాంచజన్యాన్ని పూరించడంతో ఆ మాటలు శంఖధ్వనిలో కలిసిపోయాయి. ఇక మూడో ఘట్టం అవమానకరమైన మరణం. కృష్ణుడు వేసిన ప్లాన్ వర్కౌట్ అయ్యింది. ఆ అబద్ధం పనిచేసింది. పుత్రశోకంలో మునిగిపోయిన ద్రోణుడు తన ఆయుధాలన్నిటినీ విడిచిపెట్టేశాడు. కాని ఈ మోసం ఆయనకు అత్యంత అవమానకరమైన మరణాన్ని తెచ్చిపెట్టింది. ద్రోణుడు వెంటనే తన రథం నుండి కిందకు దిగాడు. యోగముద్రలో కూర్చుని తన ఆత్మశరీరాన్ని వీడుతున్న సమయంలో విష్ణుమూర్తికి తనను తాను అర్పించుకున్నాడు. అంటే ఒక రకంగా ఆయన లొంగిపోయాడు. ఇక ఆయన పోరాటం ముగిసింది. కాని తన శిష్యులు కళ్లారా దుఃఖంతో చూస్తుండగానే అతన్ని చంపడానికే పుట్టిన వ్యక్తి ఆ అవకాశాన్ని వదల్లేదు. పాండవులు ఎంత వద్దని వేడుకుంటున్నా వినకుండా ధృష్టద్యుమ్నుడు నిరాయుధుడిగా ధ్యానంలో ఉన్న ద్రోణుడి శిరచ్ఛేదం చేశాడు. యుద్ధ ధర్మానికి విరుద్ధంగా జరిగిన ఈ క్రూరమైన, అవమానకరమైన చర్య యుద్ధభూమిలో ప్రకంపనలు సృష్టించింది. కౌరవ సైన్యం భయంతో పారిపోయింది. కాని ముఖ్యంగా ఇదొక భయంకరమైన ప్రతీకారానికి నాంది పలికింది. ఇక నాలుగో ఘట్టం కుమారుడి ప్రళయ సదృశ ప్రతీకారం. అశ్వత్థామకు తన తండ్రిని మోసంతో దారుణంగా చంపేశారన్న విషయం తెలిసింది. ఇంకేముంది, అతని దుఃఖం యావత్ ప్రపంచాన్ని నాశనం చేయగల ప్రళయసదృశ ఆగ్రహంగా మారిపోయింది. అతను గర్జించాడు, మీలో ఒక్కణ్ణీ క్షమించను, ఈ రోజే మీ అందరినీ సంహరించి ఈ యుద్ధాన్ని ఇప్పుడే ముగిస్తాను అని. తన తండ్రి చావుకి కారణమైన వాళ్లందర్నీ నాశనం చేస్తానని ప్రతినభూని అశ్వత్థామ అత్యంత శక్తివంతమైన దివ్యాస్త్రాల్లో ఒకటైన నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు. మరి ఆ నారాయణాస్త్రం ఎలాంటిది? ఆ అస్త్రం ఆకాశాన్ని నిప్పులు కక్కే బాణాలతో నింపేసింది. యుద్ధభూమి మొత్తం చిమ్మ చీకటిలోకి వెళ్ళిపోయింది. అయితే ఈ మహావినాశనం నుంచి బయటపడ్డానికి ఒకే ఒక్క దారి ఉంది. మరి ఆ రహస్యాన్ని చెప్పింది ఇంకెవరో కాదు, శ్రీకృష్ణుడే. కృష్ణుడు వివరించాడు, నారాయణాస్త్రం ఆయుధాలు చేతిలో ఉన్నవాళ్లని మాత్రమే లక్ష్యంగా చేసుకుంటుంది. కాబట్టి దానికి ఏకైక రక్షణ పూర్తి బేషరతు లొంగుబాటు. అంటే మీ ఆయుధాలన్నీ కింద పెట్టేయండి, మీ వాహనాల మీద నుంచి దిగి నేలపై పడుకోండి అని చెప్పాడు. సైన్యం మొత్తం వెంటనే కృష్ణుడి ఆజ్ఞ పాటించింది. కాని ఒక్కడూ తప్ప. ఆవేశపరుడైన భీముడు మాత్రం ఒప్పుకోలేదు. తన గదతో అస్త్రం మీదికి దూసుకెళ్లాడు. దీంతో ఆ అస్త్రం యొక్క పూర్తి శక్తి మొత్తం కేంద్రీకృతమై భీముడి మీదికి వచ్చింది. వెంటనే కృష్ణుడు, అర్జునుడు కలిసి భీముడిని రక్షించడానికి ఒక జలాస్త్రాన్ని ప్రయోగించారు. అంతేకాదు, అతన్ని బలవంతంగా నిరాయుధుణ్ణి చేసి నేలమీద పడేశారు. చివరికి పాండవ సైన్యం మొత్తం ఆయుధాలు విడిచిపెట్టడంతో ఆ మహాశక్తివంతమైన నారాయణాస్త్రం శాంతించింది. దాని శక్తి నిర్వీర్యమైపోయింది.
ఇక ఆఖరి ఘట్టం, ఒక దైవిక సత్యాన్ని ఎదుర్కోవడం. నారాయణాస్త్రం విఫలమైనా సరే అశ్వత్థామ వెనక్కి తగ్గలేదు. ఈసారి ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. అది పాండవ సైన్యంలో చాలా పెద్ద భాగాన్ని బూడిద చేసేసింది. కాని ఆశ్చర్యంగా కృష్ణుడిని, అర్జునుడిని ఏమాత్రం హాని చెయ్యలేకపోయింది. గందరగోళం, ఓటమి. ఇక అశ్వత్థామకు ఏం చెయ్యాలో తెలియక పారిపోసాగాడు. అప్పుడు వ్యాసమహర్షి అతన్ని ఆపి ఒక నిజాన్ని వెల్లడించాడు. కృష్ణుడు కేవలం ఒక సారథి కాదు, ఆయన స్వయంగా పరమాత్మ, నారాయణుడి అవతారం. అన్ని అస్త్రాలకు ఆయనే మూలం. అందుకే ఆయనకు వ్యతిరేకంగా ఏ అస్త్రమూ పనిచేయదని చెప్పాడు. వ్యాసుడి మాటలతో అశ్వత్థామకు జ్ఞానోదయమయ్యింది. ఆ సత్యాన్ని అంగీకరించి తన బలగాలను వెనక్కి తీసుకున్నాడు. అలా ఆనాటి భయంకరమైన యుద్ధానికి తెరపడింది. ఈ ఒక్క నిజం అప్పటివరకు జరిగిన సంఘర్షణ స్వరూపాన్నే మార్చేసింది. అది కేవలం ఒక మానవ యుద్ధం కాదు, అదొక దైవిక లీలా అని స్పష్టమయ్యింది. ఈ మొత్తం కథ ఒక లోతైన ప్రశ్నను మన ముందుంచుతుంది. అసలు ధర్మం నిలబడటానికి మోసం ఎప్పుడు అవసరమవుతుంది? ఒక సైన్యాన్ని రక్షించడం కోసం ఒక గురువుని అవమానించి చెప్పిన ఆ అబద్ధం, అది ఒక తప్పనిసరి చెడు అనుకోవాలా, లేక క్షమించరాని పాపమనుకోవాలా? ఆలోచించాల్సిన విషయమే.